10 డేస్ వరకు ఉంటుంది, ఏం కాదు. చాలా అంటే చాలా బాగుంటుంది. టేస్ట్ చేసేసి మీకు ఎలా వచ్చిందనేసి comment. Hi friends, welcome to MANAINTIRUCHULU. మనమైతే ఈరోజు ఈ వీడియోలో ఉసిరికాయలతో, మనకి ఈ టైప్ ఆఫ్ ఉసిరికాయలు దొరుకుతాయి కదా, ఈ ఉసిరికాయలతో జామ్ అయితే చాలా బాగుంటుంది. బెల్లాన్ని మనం ఇలా ముక్కల కింద వేసుకోవచ్చు, లేదు అంటే మీరు బెల్లాన్ని కొద్దిగా వాటర్లో నానబెట్టేసి ఫిల్టర్ చేసి ఇలా కూడా మీరు మిక్స్ చేసుకోవచ్చు. నేను మంచి బెల్లం తెచ్చుకున్నాను. పావు కేజీ ఉసిరికాయలకైతే మనకి ఒక 200 గ్రామ్స్ బెల్లం అయితే మనకి పడుతుంది. సరిసమానంగా వేసుకున్న ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే ఉసిరికాయల పులుపుదనానికి బెల్లం అనేది డామినేట్ చేస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. దీంట్లో కొద్దిగా అంటే కొద్ది ఒక హాఫ్ టీ స్పూన్ కొద్దిగా సాల్ట్ వేసుకుంటే దీని టేస్ట్ అనేది, జామ్ అనేది చాలా బాగుంటుంది. అయితే ఈ జామ్ చేసుకునేటప్పుడు మాత్రం మనం దగ్గర ఉండి సిమ్లో పెట్టుకోవాలి ఫ్లేమ్ని. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతుంది, అస్సలు ఏం బాగోదు. మీకు ఇప్పుడు చూపిస్తున్నాను కదా, బెల్లం బాగా మెల్ట్ అయిన తర్వాత ఇలాగ నురుగులు నురుగులుగా వస్తుంది. అంటే మనకి ఉసిరి జాము దగ్గర పడుతుందని. మనము కొద్దిగా పాకాన్ని అయితే చూసుకోవాలి. కొద్దిగా మరీ లేత పాకం కాదు, మరీ ముదర పాకం కాదు. మీరు ఇలా చూస్తున్నారు కదా, ఉసిరికాయలు చూసేటప్పటికి ఎల్లో ఇష్గా ఉన్నాయి. జామ్ బాగా మనకి ప్రిపేర్ అయ్యేటప్పటికి ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అయిన తర్వాత బాగా రెడ్గా వచ్చి మనకి జామ్ అనేది చాలా బాగుంటుంది. వీటిల్లో కొద్దిగా ఉసిరికాయల తాలూకా ఆకులు కూడా ఉంటాయి, అదైతే కరివేపాకు ఏం కాదు. మీకు ఇలా ఆకులు కూడా కనిపిస్తున్నాయి కదా, అవి ఉసిరికాయల ఆకులు. మనకైతే జామ్ అయితే ప్రిపేర్ అయిపోయింది. మీరు ఏంటంటే మరీ ముద్ర పాకంగా చేసుకున్నట్లయితే జామ్ అస్సలు బాగోదు. కొద్దిగా లేతగా ఉండాలి, అలానే ముద్రగా కాకూడదు. సిమ్లో పెట్టి వీడియోలో చూపించిన విధంగా నురగలు నురగలుగా వస్తుంది కదా, మనకైతే జామ్ ప్రిపేర్ అయిపోయినట్టే. ఇదైతే చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. దీనికి వచ్చే టిప్ ఏంటంటే మీరు కొద్దిగా దగ్గరగా ఉండి మీరు పెట్టేసి విడిచిపెట్టి వెళ్ళిపోతే అసలు మనకి జామ్ అనేది రాదు. ఉసిరి జామ్ అయితే మనకి ప్రిపేర్ అయిపోయింది. చూడడానికి ఫస్ట్ ఎలా ఉండే ఉసిరికాయలన్నీ ఎల్లో కలర్గా ఉన్నాయి కదా, దీంట్లో మన కలర్స్ కానీ ఆర్టిఫిషియల్ కలర్స్ ఏం యాడ్ చేయక్కర్లేదు. ఇలానే తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. దీని మీదకి నార్మల్గా మనం డెకరేషన్ చేసుకోవడమే. ఇదైతే మనకి జామ్ అనేది బయట ఉంటుంది ఒక 10 డేస్ వరకు. లేదు అంటే మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఎక్కువగా చేసుకుంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి, తక్కువగా అయితే మనం అవుట్ సైడ్ 10 డేస్ వరకు ఉంటుంది, ఏం కాదు. చాలా అంటే చాలా బాగుంటుంది. టేస్ట్ చేసేసి మీకు ఎలా వచ్చిందనేసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియోని తప్పకుండా లైక్ చేసేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.